కమలాపూర్ గ్రామంలోని 11 కేవీ విద్యుత్ లైన్ స్తంభం ఈ విధంగా వన్ సైడ్ వంగిపోయింది. చాలా ప్రమాదకరంగా ఉంది. రైతులు పంట పొలంలో పనిచేసుకునేటప్పుడు భయం భయంకరంగా పనిచేసుకుంటున్నారు. కాబట్టి ఈ 11 కేవీ విద్యుత్ లైన్ మరియు స్తంభాన్ని విద్యుత్ అధికారులు వెంటనే సరిచేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. కమలాపూర్ గ్రామంలోని మనము రైతు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. పొలంలో 11 కేవీ లైన్ ప్రమాదకరంగా వంగిన దృశ్యాలను మనం లైవ్లో చూస్తున్నాము. అలాగే మరి రైతు చాలాసార్లు కరెంటు విద్యుత్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. మరి లైన్ ఏంటి, లైన్ పరిస్థితి ఏంటి అసలు అనేది రైతుని తెలుసుకుందాం. ఏం పేరు సార్ మీ పేరు?
సాయన్న.
ఏం ప్రాబ్లం ఏంటిది?
ప్రాబ్లమ్ పొలాల మొత్తం కంబ అంగిపోయింది సార్. కంబ అంగిపోయింది. ఆ కంబ ఎప్పుడు పడ్డది నాకు డౌట్ ఉన్నది. ఆ కంబం కొంత సీదా చేసుకోవాలా, సీదా చేసి ఉంచితే మంచిగా ఉంటుందని నేను కోరుతున్నాను సార్.
మరి ఇక్కడ వైర్లు కూడా మీరు వైరింగ్ కూడా టంబులు కావాలన్నారు కదా, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
కంబలాలు అప్పుడు అద్దాలంగా నేను వాళ్ళ చేనకి వెళ్ళేసిన, వాళ్ళు అన్ని ప్లేట్లు పెడతారట, ఇల్లు కడతారట. అయితే రోడ్డు పొన్న వేసుకోమంటారు.
మరి ఇప్పుడు ఎంత దూరం ఉంది మీకు లైన్?
లైన్ అంటే కనీసం అంటే ఒక ఐదు కంబలు పడతాయి. ఐదు కంబలు అంటే ఈ దేవుడి గుడికి లైట్ వస్తుంది. దేవుడి గుడికి లైట్ పెట్టుకుంటా, మా బోర్కు వైర్ కొడుతా కరెంట్.
అయితే ఇక్కడ రైతు చెప్పిన మాదిరిగా ఇక్కడ గ్రామ దేవతల్ని కూడా నెలకొల్పడం జరిగింది గతంలో. మరి గ్రామ దేవతలు నెలకొల్పిన ప్రాంతంలో కూడా కరెంట్ లేదు ఎక్కడ కూడా. మరి ఈ రైతుకు చాలా దూరం నుంచి వైర్ కలెక్షన్ అవసరం పడుతుంది కాబట్టి విద్యుత్ అధికారులు కూడా స్పందించి రైతుకు వెంటనే విద్యుత్ లైన్ ఏర్పాటు చేయాలా, అదేవిధంగా ఈ పక్కకు ఒరిగిన 11 కేవీ విద్యుత్ని కూడా లైన్ కూడా సరి చేస్తే బాగుంటని కోరుతున్నారు.
అంగిపోయింది కంబ.
కమలాపూర్ గ్రామంలోని మొత్తం 11 కేవీ విద్యుత్ లైన్లు ఒక వైపు వంగిపోయిన వైనాన్ని ప్రస్తుతం మనం లైవ్లో చూస్తున్నాము. విద్యుత్ వైర్లు పొలంలో ప్రమాదకరంగా వంగిన దృశ్యాలను మనం ప్రత్యక్షంగా లైవ్లో చూస్తున్నాం. కమలాపూర్ గ్రామంలోని రైతు పొలంలో ఈ విధంగా 11 కేవీ విద్యుత్ వైర్లు టంబు ఒక పక్కకు వంగి చాలా రోజులు గడుస్తున్నా పట్టించుకోవడం లేదని చెప్పేసి ఇక్కడ రైతు ఆరోపిస్తున్నాడు. మరి విద్యుత్ అధికారులు వెంటనే ఈ 11 కేవీ లైన్లను క్లియర్ చేస్తే బాగుంటుందని రైతు కోరుతున్నాడు.